హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Hari Raju Gede. ఫ్రెండ్స్, నేను చేసేది డ్రైవింగ్. ఇది వచ్చి ఆటోమేటిక్ గేర్. ఇది వచ్చి మారుతి సుజుకి స్విఫ్ట్. ఫ్రెండ్స్, మా మేడం రావడానికి కొద్దిగా టైం పడుతుంది కదా అని చెప్పి ఈ లోపల నేను ఈ వీడియో తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను వచ్చి యూట్యూబ్ ఛానల్కి కొత్త, నా ఛానల్ కొత్త ఛానల్. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ నొక్కి పట్టండి. ఫ్రెండ్స్, ఇది నా సెకండ్ లెంత్ వీడియో. ఫ్రెండ్స్, నేను ఉండేది విజయవాడ. ఫ్రెండ్స్, ఈ కారు అంటే నేను చేసేది ఈ డ్యూటీ, కార్ డ్యూటీ. ఇలాంటి వీడియోస్, అలాగే funny videos, comedy videos, entertainment videos అన్నీ చేస్తాను. నేను పెట్టిన వీడియోస్ మీకు చూస్తే అందులో మీరు ఎక్కువ మీకు ఏది అయితే నచ్చుతుందో చెప్తే ఆ విధంగానే నేను ఫాలో అవుతాను, అదే చేస్తూ ఉంటాను ఎక్కువగా. ఇవి చేస్తాను అనుకోండి, అవి ఇంకా మీకు నచ్చినవి చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకేంటి ఫ్రెండ్స్, ఇదిగో నేనే. ఇంకేంటి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, హాయ్. నా పేరే Hari Raju Gede. నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా అదే, Hari Raju Gede. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కి పట్టుకోండి. నేను ఉండేది విజయవాడ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా కారు గురించి ఏదన్నా మీకు కావాలనుకుంటే కామెంట్ పెట్టండి. ప్రతి కారు కూడా నాకు తెలుసు, ఆ కారు గురించి మీకు నేను చెప్తాను. ఇంకా నేను చేసే వీడియోస్ వచ్చి మూవీస్ గురించి కూడా చెప్పాలనుకుంటాను, చూస్తాను. మూవీస్ గురించి కూడా చెప్తాను. తర్వాత ఫన్నీ వీడియోస్ పెడతాను, డైలాగ్స్ పెడతాను, డ్యాన్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను. ఇది మా మేడం గారు ఉండే అపార్ట్మెంటు. ఇది మన కారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కి పట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇక్కడతో స్టాప్ చేస్తున్నాను. మా మేడం వస్తుంది. బాయ్.